ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఒక్కసారిగా నీ Sai తండ్రిని తలుచుకొని ఇక్కడున్న ఈ రెండు పుష్పాలలో ఒక పుష్పాన్ని తాకు బిడ్డ. ఇక నువ్వు వినాలి అనుకుంటున్న వార్త, నీకు రాబోయే శుభవార్త ఏంటో స్వయంగా నీ Sai తండ్రి మాటల్లోనే తెలుసుకోమ్మా. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా బిడ్డ. మరి ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు చెప్పు? ఇంతలా కంగారు పడుతున్నావెందుకు? ఒక పుష్పాన్ని తాకి నీ జీవితంలో ఎలాంటి నవ్వులు రాబోతున్నాయో, ఎలాంటి జీవితం నీకు అందబోతుందో, ఎలాంటి శుభవార్తలు నువ్వు వినబోతున్నావో తెలుసుకో అని బాబాగారు చెప్తున్నారండి. బాబాగారు ఇంత మంచి శుభవార్తని తీసుకొచ్చారు అంటే మనకి ఇంతకన్నా ఏం కావాలో చెప్పండి. మనం ఎలాంటి శుభవార్తను వినబోతున్నాము, మన జీవితం ఎలా ఉండబోతుంది, అలానే మనకి రాబోతున్న భవిష్యత్తు మనకి ఎలా ఉండబోతుందో, ఇవన్నీ కూడా స్వయంగా బాబాగారు ఈ ఒక్క సందేశంతో మనకు తెలియజేయబోతున్నారు. కాబట్టి బాబాగారు చెప్పినట్లు విందామా? ఈ రెండు పుష్పాల్లో ఒకటి తాకి మన కోసంగా బాబాగారు తీసుకొచ్చిన సందేశం ఏంటి, ఆ Saimaatalu ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందాం. ఇక బాబాగారు మన ముందు తీసుకొచ్చిన పుష్పాలు ఏంటో తెలుసా? మొదటిది ఎర్ర మందారం, అలానే ఎరుపు రంగు గులాబీ. ఈ రెండు పువ్వులలో ఒకటి ఎంచుకోమని మనకి బాబాగారితో చెప్తున్నారండి. అలానే నువ్వు అందుకుపోయే శుభవార్త ఏంటో కూడా చెబుతాను విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారి మాటల వెనుకున్న ఆంతర్యం ఏమిటి, ఆ పరమార్థం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే తెలుసుకుందామా? మొదటిగా బాబాగారు, మీరు బాబాగారిని మనసులో తలుచుకొని ఈ రెండిటిల్లో అంటే మందార పువ్వు అలానే గులాబీ పువ్వు, ఈ రెండు పుష్పాలలో ఒక పువ్వునైతే అనుకోండి ఫ్రెండ్స్. బాబాగారు మీకోసంగా తీసుకొచ్చిన సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. తలుచుకున్నారా? ఇక ఇందులో మొదటిగా మందార పువ్వు. ఈ మందార పువ్వుని ఎవరైతే మనస్ఫూర్తిగా బాబాని తలుచుకొని ఈ పుష్పాన్ని తాకారో వాళ్ళకి బాబాగారు చెప్పే సందేశం ఇదే. బిడ్డా, ఇప్పుడు నువ్వు నన్ను మనస్ఫూర్తిగా తలుచుకొని నీ భారం, నీ కష్టాలు అన్నీ కూడా నాపై మోపి ఈ మందార పువ్వుని తాకావు కదా.
చూడమ్మా, పూజకి ఎంతో ముఖ్యమైన పుష్పాలలో ఒక మందార పువ్వు ఇది. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఈ పుష్పాన్ని తాకిన నీకు లక్ష్మీ కటాక్షంతో పాటు పూర్తిగా నీ Sai ఆశీర్వాదం, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది. భగవంతుని మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉన్నావు కదా. ఏదైనా సరే నీకు ఏదైనా ఒక పని కానప్పుడు పూర్తిగా భగవంతుని మీద వేసి తప్పకుండా నాకు ఆ భగవంతుడు చేస్తాడు, నన్ను నడిపిస్తారు, నా బాబా ఉన్నారు అని పూర్తి నమ్మకంతోనే ఉన్నావు. అవునా? ఇది చాలా గొప్ప విషయమమ్మా. నా బిడ్డల్లో ఉన్న మంచి లక్షణం ఇది. ఇలాంటి మనస్తత్వం ప్రకారమే నీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే భక్తి అనేది భగవంతుణ్ణి నమ్మటం, ఇవన్నీ చూసుకున్నప్పుడు తప్పకుండా నీ మనసు చాలా మంచిగా స్వచ్ఛంగా ఉంటుంది. నీ మనసు ఎంతో సాయం చేసే గుణం కలది. అలానే నా బాబా చెప్పారు అని ఎంతో నెమ్మదిగా నడుచుకుంటావు. ఏ పనైనా సరే కాస్త ఆలోచించి చేస్తావు. ఎందులోనైనా ఖచ్చితంగా ఇది జరుగుతుంది అన్న నమ్మకాన్ని పెట్టుకుంటావు. ఇకపోతే నీకున్న సమస్య అంతా ఏంటో తెలుసా? నువ్వు అనుకున్నది జరుగుతుంది అని ఎదురు చూసి ఎదురు చూసి ఇలా ఓపిక లేకుండా ఇప్పుడు నువ్వు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. అందుకే కదా ఈ సందేశం అనేది నీ కంటపడి ఈ మందార పుష్పాన్ని తాకగలిగావు. చూడమ్మా, ఇప్పుడు నా ఈ సందేశం వినాలన్నా, నా ఈ మాటలు నీ చెవిన పడ్డాయి అంటే నా అనుగ్రహం ఉంది కాబట్టి. నా అనుగ్రహం లేకుండా ఇక్కడ ఏదీ జరగదు. అందుకే నీ Sai అనుగ్రహం సంపూర్ణంగా నీకు కలిగింది. ఇకపై నువ్వు నమ్ముకున్న నీ Sai తండ్రి నీకు అంతా మంచే చేస్తాడు. నువ్వు అనుకున్నది జరగలేదు అనుకున్నా సరే తప్పకుండా అనుకున్నది జరిపించి నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాను. అలానే నీ మనసు పులకించేలా నీ జీవితాన్ని మంచిగా మారుస్తాను. ఇక నా బాబా నాకు ఇలా ఎన్ని రోజులు పరీక్ష పెడతారు, ఎన్నాళ్ళని ఇలా నన్ను పరీక్షిస్తూనే ఉంటారు, ఎన్ని రోజులు బాబా ఈ కష్టాలు అని నువ్వు నన్ను అడుగుతూ ప్రశ్నిస్తున్నావా? అందుకు సమాధానం విన్ చెబుతాను వినమ్మా. నీకు ఎప్పుడు ఏమివ్వాలి, ఏ సమయంలో ఏమి ఇవ్వకూడదు అని నీ సాయికి బాగా తెలుసు. బిడ్డ, ఇలా చూడు, ఒక చంటి బిడ్డకి ఎప్పుడు ఏం కావాలి అన్న విషయం సరిగ్గా తన కన్న తల్లికే కదా తెలుస్తుంది. అలానే నిన్ను పుట్టించిన నీ Sai తండ్రికే తెలుసు నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు అని.
నీకు మంచి ఇల్లు వాకిలి ఇచ్చాను, మంచి కుటుంబం ఇచ్చాను, కావలసిన సదుపాయాలన్నీ ఇచ్చాను. దీనికి మించి నీకేం కావాలి? నిన్ను సంతోషంగా అంతా సక్రమంగా నీకు ఏర్పరిచాను కదా. అయినా సరే నువ్వు దీనికి మించి ఆశపడుతున్నావే. సరేలే, అది కూడా నిన్ను చేరుతుంది. ఆశపడ్డంలో తప్పులేదు, కానీ ఆశపడిన వెంటనే రావాలి అంటే కుదరదు కదమ్మా. దానికంటూ కాస్త సమయం అనేది తప్పకుండా పడుతుంది. బిడ్డా, ఆ ఆలస్యం వెనుక నీకు శాశ్వత ఆనందం కలగాలి అన్న ఒక్క ఉద్దేశం మాత్రమే నీ Sai ఇంతలా చేస్తున్నారు. కాబట్టి నువ్వు ఏదైతే ఇప్పుడు ఆశపడుతున్నావో అది నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. కానీ ఇక నువ్వు చేయాల్సిందల్లా భక్తి ఉంటే సరిపోదు, నాపై నమ్మకం పెట్టుకో. ఆ నమ్మకంతో పాటు ఓపిక ఉండాలి. నీ తండ్రిని నమ్మావు, కానీ ఓపిక లేకుండా ఇంకా జరగలేదే ఇంకా జరగలేదే అనే ఆతృతతో నీ మనసుని నిలకడ లేకుండా ఎక్కువ ఆరాట పెట్టుకుంటున్నావు. నీ మనసు ఏమాత్రం కూడా నిలకడ లేకుండా బాధను పెట్టుకుంటున్నావు. ఇలా చేస్తే ఎవరికి నష్టం చెప్పు? నీకే కదా తల్లి. కాబట్టి అలా ఎప్పుడూ చేసుకోకు. నీ మనసుని హాయిగా ప్రశాంతంగా ఉంచు. జరిగేది జరగనివ్వు, ఎందుకంటే జరిగేది నువ్వు ఆపలేవు కదా. పైన ఉన్న ఆ భగవంతుడు ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది. అవును తల్లి, కానీ నీ బాబా నీకు ఏది అందిస్తానో నీకు అది ఖచ్చితంగా అందుతుంది. నీకు కావాల్సింది నీకు సంతోషం అనేది ఖచ్చితంగా అందిస్తాను. నిన్ను నువ్వు మనసుతో కానీ నోటితో కానీ లేదా చేతలతో కానీ ఎవ్వరి మనసు నొప్పించవు. అందరిపై దయ కలిగి ఉంటావు. అంత గొప్ప మనసు నా బిడ్డది. ఇక అలాంటి నా బిడ్డకి నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను? ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోకుండా సంతోషంగా ఉంటావు. అలాంటి నా బిడ్డకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకు అందిస్తాను. ఇక ధైర్యంగా ఉండమ్మా. నీ Sai తండ్రి నీకు ఇవ్వాల్సినవన్నీ కూడా సమయానుగుణంగా అన్నీ అందుతాయి. ఇక కంగారు పడకు, హాయిగా ఉండు అని బాబాగారైతే మందార పువ్వు తాకిన వారికైతే చెప్పారండి. చాలా చక్కగా బాబాగారు మందార పువ్వు పట్టుకున్న వారికైతే చెప్పారు. ఇక రెండవది గులాబీ పువ్వు. ఈ గులాబీ పువ్వు తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారు స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా?
బిడ్డా, నీ తండ్రిపై నమ్మకంతో ఈ ఎర్రటి గులాబీ పువ్వుని నువ్వు ఈరోజు తాకావు కదా. ఇక నీ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పేస్తాను, శ్రద్ధగా విను. ఇప్పుడు నా బిడ్డ ఎన్నో చిక్కుల్లో పడిపోయింది. అందరూ కూడా నిన్ను అబ్బా వీళ్ళకేంలే, చాలా సౌకర్యంగా ఉన్నారులే, ఎంతో డబ్బు ఉంది, బంగారుంది, ఇంకా వీళ్ళకేం కావాలి అని చెప్పి నిన్ను ఎంతగానో లోపల పొగుడుతూ బయటకి కూడా పొగుడుతూ ఉన్నారు. కానీ నువ్వు పైకి ఎంతలా నవ్వుతూ ఉన్నా నీ లోపల ఉన్న కష్టం, నువ్వు పడుతున్న బాధలు ఇవన్నీ కేవలం నీకు, నీ తండ్రి అయిన నాకు మాత్రమే తెలుసు. అవును కదా? ఈ రోజా పువ్వుని తాకిన నువ్వు అచ్చు ఇలానే నీ జీవితం కూడా పైకి అందమైన గులాబీ పువ్వులా చాలా అందంగా అందరినీ ఆకర్షిస్తుంది. కానీ గులాబీ పువ్వుకి కింద ఉన్న ముళ్ళు, నీ లోపల పడుతున్న బాధలు నీకు మాత్రమే తెలుసు. ఈ గులాబీ పువ్వుని తాకాలి అంటే ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, జాగ్రత్త పడాలి. అలానే నీ జీవితం అందమైన గులాబీ పువ్వు లాంటిది. ఈ ఈ పువ్వు కింద ఉన్న ముళ్ళులానే నీ జీవితం లోపల కూడా ఎన్నో అడ్డంకులు, చిక్కులు, కష్టాలు, సమస్యలు, కన్నీళ్లు, ఇలా ముళ్ళ కంటే భారమైనవి, కఠినమైనవి ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని దాటుకుని నువ్వు సంతోషంగానే ఉంటున్నావు. ఆ విషయం నీకు మాత్రమే తెలుస్తుంది కదా. ఎటు చూసినా కష్టాలే, ఎటు చూసినా బాధలే. అసలు ఏం చేస్తే ఏమైపోతుందో అన్న కంగారు, భయం నిన్ను వెనక్కి నెట్టేస్తున్నాయి. ఖర్చు మీద ఖర్చు, వృధా ఖర్చులు అయిపోతున్నాయి. దీనివల్ల బాధపడుతున్నావు కదా. గుర్తుపెట్టుకోమ్మా, ఇక్కడ ఇలాంటివి ఏదీ కూడా శాశ్వతం కాదు తల్లి. కష్టాలు, చిక్కులు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ శాశ్వతం కాదు, తాత్కాలికమే. ఇక అలాంటి వాటి గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు? ముందు నీ యొక్క జీవితం ఆ ముళ్ళే కదా, కాబట్టి వాటిల్ని వదిలేసేయ్, పట్టించుకోకు. ఇక నువ్వు అందమైన గులాబీ పుష్పాన్ని మాత్రమే చూడు. నీ జీవితం, భవిష్యత్తు అంత అందంగా కనిపిస్తుంది. ఇక నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఈ అందమైన గులాబీ పుష్పం లాంటి నీ జీవితాన్ని శాశ్వతంగా సంతోషంగా నిలుపుకోవడమే. అలా కాకుండా ఎవ్వరి గురించో ఆలోచించి భయపడకు, కంగారు పడకు.
నీ పరిస్థితులు నీ పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేసుకో. అనవసరంగా ఖర్చుల్ని కాస్త నియంత్రించుకో బిడ్డ. ఇక నీ కష్టాలు కొద్ది కొద్దిగా తీరిపోతాయి. ఇక నువ్వు నీ ఇంట్లో వాళ్ళు అనవసరంగా ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియక అనవసరమైన ఖర్చులు పెట్టడం వల్లే ముఖ్యంగా మీ ఇంట్లో ధనానికి సంబంధించిన సమస్యలు వచ్చేస్తున్నాయి. దానివల్లే ఎక్కువ కష్టాలు వస్తున్నాయి. దానివల్లనే ఒకరికొకరు మనస్పర్ధలు, మాట్లాడుకోకుండా గొడవలు పెరిగి దూరం అయిపోతున్నారు. ఇదంతా ధనం వల్లే. కాబట్టి ఆ డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు, కాస్త పొదుపుగా ఉండు చాలు. కొద్ది కొద్దిగా ఖర్చులను తగ్గించుకుంటూ ఉంటే ఏ కష్టమూ నీ దగ్గరికి రాదు. ఈ ధన కష్టం ఎన్ని రోజులు బాబా, ఎన్ని రోజులు ఇంతలా బాధపడాలి బాబా, రూపాయి లేకపోతే రోజు కూడా గడవలం గడవడం లేదే, ఎలా బాబా అని అంటున్నావా? బిడ్డా, చెప్పాను కదా, ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు. అలానే ఈ కష్టాలు కూడా శాశ్వతం కాదమ్మా. ఖచ్చితంగా నీ స్థితి అనేది మారుతుంది, నీ జీవితం మారుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా నీ Sai తండ్రిని మొక్కావు కదా, నిన్ను అలా ఎలా ఒంటరిగా వదిలేస్తాను చెప్పు? నిన్ను ఆర్థికంగా బాగా బలపరిచి నువ్వు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. చిన్న చిన్న వాటికే కష్టాలు పడకుండా పెద్ద మెట్లు ఎక్కాలంటే ఎలా చెప్పు? ఒకేసారిగా నువ్వు పైకి ఎక్కేస్తాను, నేను కిందవంతా ఎక్కలేను బాబా అంటే అమాంతం కిందకు పడిపోతావమ్మా. అలా కాకుండా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి నిదానంగా అడుగు వేశావు అంటే ఇక అది నీతో పాటు శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే అవి నువ్వు నీకోసంగా తయారు చేసుకున్న శాశ్వతంగా ఉండే మెట్లు. వాటి నుంచి ఎవ్వరూ నిన్ను కింద పడేయలేరు కదా. నిన్ను నువ్వే మంచి స్థాయిలో నిలబెట్టుకోగలవు బిడ్డా. గుర్తుపెట్టుకో, పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ఎంతో ముఖ్యం. అలాంటి మంచి గుణం నా బిడ్డకుంది. నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది చెప్పు? నీ Sai మాటల్ని ఎప్పుడూ కూడా మనసులో పెట్టుకో చాలు. అలానే నీ నాలుక, నీ కోపం, నీ కోరికల్ని అదుపులో ఉంచుకో. ఇక అన్నీ కూడా నీ సొంతమవుతాయి తల్లి. వీటిలో ఏ ఒక్కటి నీ దరి చేరినా సరే జీవితం సర్వనాశనమైపోతుంది అని తెలుసుకో. కాబట్టి నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకుంటావో నాశనం చేసుకుంటావో నీ ఇష్టమమ్మా.
ఇక నువ్వు కోరుతు కోరుకుంటున్న శుభవార్త ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. నీ అప్పులన్నీ తీర్చి నువ్వు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న క్షణం నుంచి నిన్ను బయటపడేస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉన్నారు కదా, భయపడకు. నీ Sai ఆశీర్వాదం అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. సంతోషంగా ఉండు బిడ్డ. నువ్వు కోరుకున్న శుభవార్తలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ ముందుకొస్తాయి. ఇక హాయిగా ఉండు, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన బాబాగారు చెప్పినట్లు ఈ గులాబీ పువ్వు తాకిన వారికి ఈ విధంగా బాబాగారు అయితే అందించారు. మరి ఈరోజు బాబాగారిని నమ్మి గులాబీ పుష్పాన్ని అలానే మందార పుష్పాన్ని తాకిన వారికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో విన్నారు కదా. ఈ వీడియో బాబాగారి సందేశం, బాబాగారి వాక్కులు మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.